Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జైలుకి డుమ్మా కొట్టిన బోరుగడ్డ అనిల్ కుమార్ ఈరోజు సాయంత్రం 5 గంటల్లోపు రాజమండ్రి సెంట్రల్ జైలుకి తిరిగి రావలసిన బోరుగడ్డ అనిల్ కుమార్ రాలేదు. 5 గంటల కల్లా రాకపోయినా ఒక గ్రేస్ టైం ఒక అరగంట ఉంటుంది అని అక్కడ పోలీసులు చెబుతున్నప్పటికీ మరి ఆ అరగంట గ్రేస్ టైంలో కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ వచ్చే లొంగిపోలేదు. యాక్చువల్గా ఆయనకున్న ఇంటర్మ్ బెయిల్ ప్రకారంగా ఈరోజు సాయంత్రం 5 గంటల్లోపు తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన ప్రత్యక్షం అవ్వాలి, కానీ ఆయన రాలేదు. రాకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎక్కడికి పారిపోయినట్టు? రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి ఇంటర్మ్ బెయిల్ మీద బయటకు రావటం కోసం ఆయన ఒక ఫేక్ సర్టిఫికేట్ని హైకోర్టులో ప్రొడ్యూస్ చేసి గుంటూరు లలిత హాస్పిటల్ రాఘవ శర్మ డాక్టర్ గారి పేరు మీద ఒక ఫేక్ సర్టిఫికేట్ని అక్కడ పెట్టి చెన్నై అపోలో హాస్పిటల్లో తల్లికి వైద్యం చేయించాలి అనే ఒక మిషతోటి ఆయన బయటకు వెళ్ళాడు. అక్కడి నుంచి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్. ఈ విషయం మీడియాకి కూడా తెలియకుండానే బయటకు పంపించిన పోలీసులు తప్పెంతుంది? వెళ్ళినా తిరిగి రాని బోరుగడ్డ అనిల్ కుమార్కి ఇప్పుడు ఏమవుతుంది? అసలు ఈ కేసులో బోరుగడ్డ అనిల్ కుమార్ ఎంత లోతుగా ఇరుక్కుపోతాడు అనేది పూర్తిగా ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే గనుక లైక్ చేయండి. బోరుగడ్డ అనిల్ కుమార్ అనేక రకాలైన కేసుల మీద ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. అక్కడ నుంచి తల్లికి అనారోగ్యం చేసింది, ఆవిడకి వైద్యం చేయించాలి అనే పేరు మీద ఆయన ఒకసారి ఫిబ్రవరి 15వ తారీఖున ఇంటర్మ్ బెయిల్ మీద బయటకు వచ్చాడు. అప్పుడు మీడియాకి ఈ విషయం తెలియను కూడా తెలియదు, కనీసం పై అధికారులకు కూడా తెలియకుండా మ్యానిపులేట్ చేసి మరి ఆయన బయటకు పంపించారనే అపవాదు రాజమండ్రి సెంట్రల్ జైలు పోలీసుల మీద కూడా వచ్చినప్పటికీ మరి ఆయన ఫిబ్రవరి 28వ తారీఖు తిరిగి మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో హాజరైపోయాడు. ఇక ఆ తర్వాత మళ్ళీ తను ఆవిడని చూసుకుంటానికి ఎవరు లేరని ఆవిడని ఏదో చెన్నైలో ఉన్న అపోలో హాస్పిటల్లో వైద్యం చేయించడం కోసం పంపించాలని లలిత హాస్పిటల్ పేరు మీద ఒక ఫేక్ సర్టిఫికేట్ను దాన్ని తీసుకొచ్చి మళ్ళీ బెయిల్ పొందాడు. ఈరోజు అంటే 11వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు ఆయనకు బెయిల్ ఉంది. అక్కడి నుంచి కథంతా ట్విస్ట్ తిరిగిపోయింది. ఆయన బయటికి వెళ్ళిన తర్వాత ఈ సర్టిఫికెట్ మీద అనుమానాలు ఉన్నాయని ఆ రోజు పీపీ గారు అనుమానం వ్యక్తం చేసిన దాని మీద పోలీసులు దర్యాప్తు చేసి మరి దాని గురించి వాకప్ చేస్తే అది ఒక ఫేక్ సర్టిఫికెట్ అని డాక్టర్ ధృవీకరించడం జరిగింది. ఇక దాంతో చిక్కుల్లో పడిపోవటం బోరుగడ్డ అనిల్ కుమార్ వంతైంది. ఇక అక్కడి నుంచి మీడియాలో ఎక్కువగా ట్రయల్ జరుగుతుంటే ఆయన కూడా ఒక సెల్ఫీ వీడియోని రిలీజ్ చేశాడు.
మరి ఎక్కడి నుంచి చేశాడో, మరి ఏ ముందు చేశాడో తెలియదు. కానీ Nara Lokesh గురించి కానీ, లేకపోతే Chandrababu నాయుడు గారి గురించి కానీ, లేకపోతే Pawan Kalyan గురించి కానీ అవాకులు చవాకులు వేలి అందరూ కలిసి ఏదో ఈయన ఒక్కడి మీద కుట్ర చేసి ఈయన్ని లోపల పెట్టేసేయాలి అనే ఒక కుట్రతోటి దళితుల్ని అన్యాయం చేసేస్తున్నారు, దళితుల్ని నొక్కేస్తున్నారు అనే లాంటి మాటలన్నీ మాట్లాడి చట్టం అంటే తన గౌరవం ఉన్నట్టు, మరి కోర్టుల్ని ఎంతో గౌరవిస్తున్నట్టు మాటలు మాట్లాడుతూ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. మరి అంత చట్టం అంటే గౌరవం ఉన్నాడు, ఈరోజు లొంగిపోవాల్సినాడు పోలేదు. ఇంకా విచిత్రమైన విషయం ఏమిటంటే మరి చెన్నై అపోలో హాస్పిటల్లో సీసీ కెమెరాల్లో ఉన్న ఫుటేజ్ మొత్తం వెరిఫై చేస్తే ఒక్క ఫ్రేములో కూడా Borugadda Anil Kumar ఎక్కడా కనిపించలేదు. తల్లికి వైద్యం చేయించటానికి చెల్లెలు, ఆయనకి నలుగురు చెల్లెళ్ళు ఉన్నారట. అందులో ఒక చెల్లెలు ఆవిడ వెనుకడితే వెళ్ళి ఆడ వైద్యం చేయించారు. ఆ సంగతి అయితే కనపడతానే ఉంది. ఆ డేట్లు కూడా ఈయన చెప్పిన డేట్లతోటి పోలట్లేదు అనేది కూడా కొంత సమాచారం వస్తుంది. ఇంకా పూర్తి సమాచారం అయితే రావాలి. అది ఎప్పుడో ముందుగానే ఎప్పుడో వైద్యం జరిగినట్టు, దాన్ని ఈయన ఒక సాకుగా చూపించి బెయిల్ పొందినట్టు, దానికోసమే ఫేక్ సర్టిఫికేట్ పుట్టించినట్టు. ఇక ఆ తర్వాత ఈయన సెల్ఫీ వీడియో రిలీజ్ చేయడంతో ఆయన బండారం మొత్తం బయటపడిపోయింది. ఆ అప్లోడ్ చేసిన ఆ వీడియో దగ్గర నుంచి ఆ ఐపీ అడ్రస్ తీస్తే ఆ ఐపీ అడ్రస్ హైదరాబాద్లో ఉన్నట్టుగాను, ఆ నుంచి హైదరాబాద్కి కొన్ని బృందాలు వచ్చి అక్కడ వెరిఫై చేస్తే అక్కడ మరి Borugadda Anil Kumar అయితే దొరకలేదు. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ప్రకారం అయితే Borugadda Anil Kumar ఎక్కడి నుంచైనా సరే ఆ వీడియోని ఎవరికైనా పంపించి అక్కడి నుంచి అప్లోడ్ చేయించే అవకాశం కూడా ఉంది. అలాంటిది ఏం లేకపోలేదు. ఆయన విదేశాల్లో ఉండి ఇలాంటి ఒక వీడియోని తీసి ఆ వీడియోని ఇక్కడ ఉన్న ఎవరికైనా సరే వేరే మాధ్యమాల ద్వారా పంపిస్తే వాళ్ళు ఎవరైనా దాన్ని ఫేస్బుక్లోనో యూట్యూబ్లోనో ట్విట్టర్లోనో అప్లోడ్ చేస్తే అది హైదరాబాద్ ఐపీ అడ్రస్ వచ్చే అవకాశం ఉంది. కాకపోతే పోలీసులు ఇంకొంచెం జాగ్రత్తగా ఈ ఐపీ అడ్రస్కి వేరే ఐపీ అడ్రస్ నుంచి ఏమొచ్చాయో అనేది కూడా వెరిఫై చెయ్యొచ్చు. కాకపోతే దానికి కొంచెం టైం పడుతుంది. అంటే Borugadda Anil Kumar హైదరాబాదులో ఉన్నాడా అనే అనుమానాలు వ్యక్తం అవుతున్నప్పటికీ అసలు హైదరాబాదులో ఉన్నాడా, ఇంకెక్కడైనా ఉన్నాడా, కొచ్చి వెళ్ళాడా, లేకపోతే శ్రీలంక పారిపోయాడా, ఏం తెలియదు, ఎవరికేం తెలియని అంశం. Borugadda Anil Kumar తాను స్వయంగా వచ్చి చెబితే తప్ప ఇక మరి ఎక్కడున్నాడనే సంగతి అప్పుడు ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఇక ఈ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో అయితే మీడియాలో అత్యంత దారుణంగా ఈయన గురించి, ఈయన పెట్టిన ఫేక్ సర్టిఫికెట్ల గురించి, ఈయన బయటకు వెళ్ళిన దాని గురించి చర్చ జరుగుతుంది. కాబట్టి వాటన్నిటి మీద ఇప్పుడు వేరే రకమైన ప్లాన్లు వేసే అవకాశం ఉంది. అంటే నిన్న మొన్న వచ్చిన సమాచారం ప్రకారంగా ఏంటంటే మరి రాజమండ్రి సెంట్రల్ జైల్లో నుంచే ఆయన కాన్ఫరెన్స్ కాల్లో చాలా పెద్ద పెద్ద వ్యక్తులతో మాట్లాడుతున్నట్టుగాను, దానికి పోలీసులందరూ సహకరించినట్టుగాను కూడా వార్తలు వచ్చాయి. మరి ఆ సమాచారం నిగ్గుదేలాల్సిన అవసరం ఉంది. దానికి ఎవరు అంత లావున మరి బోరుగడ్డ అనిల్ కుమార్కి హెల్ప్ చేశారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాల్సిందే కదా. ఈ విషయం ఎలాగుంటే ఇప్పుడు మరొక అవకాశం ఉందని కొంతమంది లాయర్లు కొన్ని కొన్ని రకాలైన వాదనలు లేవదీస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ మీడియాలో జరిగిన ట్రయల్స్ని కానీ, తనని వెంటాడుతున్న ఈ మీడియాని కానీ బూచిగా చూపించి కోర్టుని మళ్ళీ ఆశ్రయించే అవకాశం కోసమో, తనని ఏదైనా ఒక ఈ సెంట్రల్ జైల్లో కాకుండా వేరే ఎక్కడైనా సరే ఒక హౌస్ అరెస్ట్లో ఉంచాల్సిన ఈ పరిస్థితి ఉందని ఆయన చెప్పుకోవటమో, తనకు ప్రాణానికి హాని ఉందనో, ఇంకోటి ఏదో కొన్ని రకాలైన మ్యానిపులేషన్స్ చేయటం కోసం మళ్ళీ కోర్టుకు వచ్చే అవకాశం ఉంది అనేది కూడా కొంతమంది చెబుతూ ఉన్నారు. మరి అలాంటి అవకాశాలు ఎన్నున్నాయో, మరి కోర్టు ఇప్పుడు ఎంత పరిగణలోకి తీసుకుంటుందో, ఈయన ప్రొడ్యూస్ చేసిన ఆ ఫేక్ సర్టిఫికెట్లని చూసిన తర్వాత మరి జడ్జి గారు ఈయనకు ఏ మేరకు వాటన్నిటి గురించి పరిగణలోకి తీసుకుని ఈయనకు ఆ వెసులుబాటు ఇవ్వగలుగుతాడో చూడాల్సిన అవసరమే ఉంది. కాకపోతే కోర్టు అయితే చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఈయన మీద ఇప్పుడు మళ్ళీ ఫోర్జరీ కేసు ఒకటి లలిత హాస్పిటల్లో డాక్టర్ గారు పెట్టినా, లేకపోతే పోలీసులు హైకోర్టు ద్వారా డైరెక్షన్ ద్వారా ఇతను ఫేక్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేశాడు అని మరి ఇతని చీటింగ్ కేసు పెట్టినా, ఇలాంటివన్నీ కొత్త కేసులు ఇప్పుడు మళ్ళీ వచ్చి ఇరుక్కుంటాయి. ఏమైనా పీక లోతు ఇరుక్కుపోయిన బోరుగడ్డ అనిల్ కుమార్ జైలుకు వచ్చినా నష్టమే, రాకపోయినా నష్టమే అని అన్నట్టుగా ఉంటే రాకుండా బయటే తిరుగుదామని ఆయన ఎక్కడన్నా విదేశాలకు పారిపోయాడేమో, ఎన్నో రకాలైన మార్గాల ద్వారా పారిపోయే అవకాశం ఉంది కదా అని ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇదే ఈరోజు Kundabaddalu.